శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని తెలుగు కావ్యం. God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
చాలా కాలం క్రితం భారతదేశంలో ఉన్న పవిత్ర నైమిశారణ్యంలో కులపతి శౌనక మహర్షి మరికొందరు ఋషులతో కలిసి సత్రము అనే మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. ఈ యజ్ఞం పన్నెండేళ్లపాటు కొనసాగే విశేషమైనది. ఈ మహాయజ్ఞంలోకి రోమహర్షణుని కుమారుడైన ఉగ్రశ్రవసుడు అక్కడికి వచ్చాడు. ఎటువంటి ధర్మ సమస్యనైనా విప్పడంలోనూ, ఏ పురాణాన్నైనా అరటి పండొలిచి చేతిలో పెట్టినట్లు చెప్పడంలోనూ అత్యంత నిపుణుడైన అతని రాకతో యజ్ఞవాటికకొక క్రొత్తకళ వచ్చినట్లయింది. అక్కడి వారంతా ఎంతగానో ఆనందించారు, ఆదరపూర్వకంగా ఆహ్వానించారు, అర్ఘ్యపాద్యాదులతో అపరిమితంగా గౌరవించారు. రవ్వంతా బడలికదీరి ఆయన సుఖాసీనుడైన అనంతరం అనేకమంది ఆయనను పరివేష్టించి కూర్చుని కుశల ప్రశ్నాధికాలు కొనసాగించారు. సూతముని, యజ్ఞప్రారంభ సమయానికే మీరు వస్తారని ఎంతో ఆశించారు. ఇంత ఆలస్యం ఎందుకు జరిగింది అని అడగగా, మహర్షులారా, మీ ఆహ్వానం చేరింది, అందులో లోపమేదీ లేదు. కాని అంతకు పూర్వమే నేను జనమేజయ మహారాజుచే నిర్వహించబడిన సర్పయాగానికి ఆహ్వానించబడి ఉండటంచేత అక్కడకు వెళ్ళి ఇలా వస్తున్నాను. అదే ఆలస్యానికి కారణం అని బదులిచ్చిన ఉగ్రశ్రవసుడిని ఆశ్చర్యంగా చూస్తూ రోమహర్షని, నువ్వు చెప్పిన సంగతి మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. జనమేజయుడు చాలా ధర్మ ప్రభువని పాండవేయ వంశీయుడని విన్నాం. అటువంటి రాజు ఆచరించదగిన సత్యము, రాజసూయము, అశ్వమేధము మొదలైనవెన్నో యాగాలు ఉండగా ఆ రాజు ఈ Sarpa Yagam ఎందుకు చేసినట్లు? ఎంతో బలమైన కారణం లేనిదే అటువంటి సవనం ఎవరూ చేయరుగదా. దయచేసి ఆ కారణం ఏంటో చెప్పు అని అడిగారు తాపసులు. కారణం లేకపోవడం ఏంటి మహర్షులారా? జనమేజయుడి తండ్రి అయిన పరీక్షన్నరపాలుడు పన్నగ ప్రభువైన తక్షకునిచే దష్టుడై మరణించాడు. అప్పుడీ రాజు పసివాడు కావడం వల్ల ఆ విషయాలేవీ వివరంగా ఎరగడు. ఇప్పుడు ఉదంకుడనే బ్రాహ్మణుడు వచ్చి ఆ కథలన్నీ కదిపి కాద్రవేయష్టికి ఆ రాజును ప్రేరేపించాడు అన్నాడు సూతుడు. ఆ ఉదంకుడెవరో, రాజనలాటి ఇష్టికెందుకు ప్రేరేపించాడో చెప్పు అని అడిగారు ఋషులు.